నిర్వచనం ఉంటుంది. ఫిట్నెస్ అంటే దానికి నిర్వచనం లేదు. ఫిట్నెస్ అంటే ఫిట్నెస్. ఫిట్నెస్ని నేను హెల్త్తో కంపేర్ చేస్తాను. Make yourself very healthy because okay, ఇది దీనికి when I ఒక 5 ఇయర్స్, 6 ఇయర్స్ ముందు నేను ఇండస్ట్రీలో స్టార్ట్ చేసినప్పుడు ఈ హెల్త్ గురించి ఏం తెలియకుండా, ఈ బాడీలో ఎంత మసిల్ స్ట్రెంగ్త్ ఉండాలి, లేకపోతే ఎంత ఫ్యాట్ పర్సంటేజ్ ఉండాలి, ఇవేం ఇన్ఫర్మేషన్ లేదు అప్పుడు. సో ఏదో ఒకటి చేసి, ఏదో టైట్ డైట్ చేసి నా బాడీని స్పాయిల్ ఒక ఫ్యూచర్ హెల్త్ గురించి ఆలోచించకుండా అప్పుడు ఓకే ఏదో వెయిట్ తగ్గాలి అనేది, that was the concept అప్పుడు. అప్పుడు నాకు తెలీదు హెల్తీ బాడీ అంటే good muscle should be there and less fat percentage and then me breathing ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి అనేది ఇప్పుడు తెలుసు, because ఆ సోషల్ మీడియాలో జరుగుతున్న డిస్కషన్స్ అవన్నీ.
Correct.
సో నాకు హెల్త్ అంటే it should be like you should, okay, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
Yeah, so much of awareness.
నేను కొన్ని 2 వీక్స్ 3 వీక్స్ ముందు మేఘాలయ వెళ్ళాను. I went for a trekking. So trekking is 6 kilometer, నేను up and 12 kilometers up and down. So నాకు ఆ జర్నీ అంటే ఆ జర్నీ నేను చాలా ఎంజాయ్ చేశాను, because I'm healthy, I'm fit, I'm able to walk. నాకు బ్రీతింగ్ ఇష్యూస్ లేదు, ఏమీ లేదు. అప్పుడప్పుడు కొన్ని when I feel very tired, okay, ఒక 5 మినిట్స్ ఆ వ్యూ అన్ని ఎంజాయ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి. But majority of the people, they are cursing, ఏ అక్కడ ఏం లేదు, nothing, why am I going, we'll go back. I'm like, what are you saying, this is like looking like heaven to me. అప్పుడు నేను ఆలోచించాను, ఎందుకంటే వాళ్ళతో వాళ్ళ బాడీ కోఆపరేట్ చేయట్లేదు, that health cooperate చేయట్లేదు, ప్రాపర్గా బ్రీతింగ్ రావట్లేదు. So they are cursing the nature. So instead of <laughs> then I dreamt, no, ఒక ఈవెన్ ఒక 20 ఇయర్స్ తర్వాత కూడా నాకు ఈ వరల్డ్ ఆర్ నేచర్ని ఎంజాయ్ చేయాలంటే, ఇట్లాంటి ప్లేసెస్కి నాకు వెళ్ళాలంటే నా బాడీని, నా హెల్త్ని బాగా మెయింటైన్ చేయాలి. హెల్త్ గురించి నేను I should be very, that was an experience which taught me. Then everybody is looking at me, this 1.5 hours more.
Yes.
I'm like, నాకు ప్రాబ్లమా, వీళ్ళ ప్రాబ్లమా? So that is my health.
That's very good point. చాలా బాగా చెప్పారు. Yes.
I would say చాలా ఉన్నాయి ప్రపంచంలో చూడాలి. Health, there is nothing secret, it's very straightforward. Workout, eat well. <laughs> This is a very straight, okay. ఇది దీనికి కూడా చాలా మంది వచ్చేసి మనం ఇట్లా స్ట్రైట్గా నిజం చెప్తే మీరు వర్కౌట్ చేయాలి, మీరు what you eat should be very very healthy అంటే, నో ఆడియన్స్కి that they don't like. ఏదోటి ట్విస్టెడ్గా ఒక టిప్స్ మసాలా యాడ్ చేసి టిప్స్ చెప్తేనే they will be happy. But నేను నిజం చెప్తాను, అందరూ ఏం షార్ట్ కట్స్ లేవు హెల్త్ are ఇది మెయింటైన్ చేయడానికి షార్ట్ కట్స్ ఏం లేవు. మంచిగా if you want to eat good అంటే మీరు ఫుల్ రైస్ కట్ చేసి మీకు ఇష్టం వచ్చిన అన్నీ కట్ చేసి ఏదో ఒకటి సాలెడ్ తినమని నేను చెప్పలేదు. మన ఊర్లో what is the right food, అది కరెక్ట్ క్వాంటిటీలో తింటే అది చాలు. So that is a very straightforward answer. ఇది there is no secret. <laughs> అఖండ రిలీజ్ అవుతుంది. దాని తర్వాత నారి నారి నందమురారి the planning for release అనమాట. స్వయంభూ కూడా ఆ టైం, this is last 2 ఇయర్స్గా నేను స్లోగా మెల్లిగా స్క్రిప్ట్లు ప్లాన్ చేసి, స్క్రిప్ట్లు విని, ఓకే ఇది ఇప్పుడు రిలీజ్ అవుతుంది, ఇది తర్వాత రిలీజ్ అవుతుంది, అవన్నీ ప్లానింగ్ నేను చేశా. కానీ what happens is full అటు ఇటు మరి when it is releasing, it is like back to back, back to back, ఒక బ్రీతింగ్ స్పేస్ లేకుండా. మీకు కూడా ఏమో, I'm scared మీడియాస్కి లేకపోతే ప్రేక్షకులకి నా మీద బోర్ కొడుతుందేమో అని. సో it's like ఆ స్పేస్లో ఒక నవంబర్ డిసెంబర్ నుంచి back to back release happening.
About Vizag city.
I love Vizag. నేను first Vizag when did I come, Devil shooting అనుకుంటున్నా. ఆ టైంలో నేను ఆ షిప్పింగ్ యార్డ్ ఫుల్ చాలా ఎక్స్ప్లోర్ చేశాను. It's very beautiful. నాకు సముద్రం అంటే చాలా ఇష్టం. నేను I'm from Kerala, నా ఊరు కేరళ. So full we're like <laughs> absolutely we're that people, either సముద్రం లేకపోతే ఒక రివరు, ఏదో ఒకటి ఉండాలి మన. So I love ocean, I love ocean. అది ఎలా చెప్పాలి నాకు తెలియదు. సో వైజాగ్ అంటే నాకు ఫస్ట్ గుర్తుకొచ్చేది. ఎస్టర్డే నేను ఫస్ట్ వైజాగ్ ఫ్లైట్ దిగి హోటల్ చెక్ ఇన్ అయ్యాక what I did is I went and played in the beach. నేను ఆ ఫొటోస్ అప్లోడ్ చేస్తాను. దిస్ నా they told me, నేను 3 డేస్ ముందు ఇనాగ్రేషన్ చేసిన విజయవాడ 20 ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాను. వైజాగ్లో 16 ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాను. Now this is Colors 2.0. అంటే ఈ ఇన్ని all these years technology and everything is getting updated. So as they are number one or staying top in their business, in their field, so ఆ అప్డేషన్తో they have changed the entire technology in the clinics అనమాట. So right now if you walk into Colors క్లినిక్కి మీరు వాక్ ఇన్ చేస్తే you can experience the latest technology. So that's why.
colour Packages బాగున్నాయండి. అంటే సామాన్లు అందుబాటులో ఉన్నాయి.
అది నాకు తెలియదు. I'm so sorry. Is it good?
Depends upon each client కాబట్టి client పరంగా
Is it good? Good. <laughs> Shivaji garu is saying it is good, so it is good.
okay, it's good, it's good, బాగుంటుంది, రీజనబుల్ గానే ఉంటుంది.
It's good.
అందరు మగవాళ్ళే అడుగుతున్నారు కలర్స్ అంటే.
మీ అందరు వెరీ, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ చెప్తాను. I will not lie. No, I don't have any cravings, because when you are very determined, when we have a goal, then సైంటిఫిక్గా చెప్తే if there is a sugar craving, then there is a deficiency in your body, or it could be a little bit of hormonal variation.
Yes, you don't have any cravings.
అది మీరు చూసుకోవాలి. This is a real answer. And sometimes when you crave, when the dopamine goes down, then you have the natural crave. This I am giving technical answers because ఈ question <laughs> I am giving science.
అంత టెక్నికల్గా వాళ్ళు అర్థం చేసుకోవాలంటే so much science is behind it.
So sometimes coffee addiction, ఏమైనా addiction or sweet addiction, sugar addiction, ఇవన్నీ it's Sugar is not good for your body, that I know. So అది నేను ఫీడ్ చేసుకుని, sometimes if I get the thought, I will do something else. I will go walk on my walking pad <laughs> or something. That's it.
You divert yourself.
Yes, in case if I'm some, you know, if I'm really dull, I had that ఒకప్పుడు స్ట్రెస్ ఈటింగ్ అనేది I had that, but అది it was not very difficult. I eat some date palm or something like that. That's answer.
చిన్న Compensations అనమాట. స్వీట్ తినాలకు చిన్న.
అడిగిన క్వశ్చన్కి నేను టెక్నికల్ ఆన్సర్ ఇస్తాను. ఓకే, సో ఈ టెక్నాలజీ గురించి అడిగితే, ఇప్పుడు మీరు చూస్తే, ఇప్పుడు నేను చిన్నప్పుడు, maybe I'm talking 20 years back, news పేపర్లో you will see electrolysis for hair removal. అది అప్పట్లో ఉన్న technology.
Perfect, extraordinary.
Then science is improving. Molecule, very technical, so molecules, waves, ఇవన్నీ. So why this is relevant right now is అప్పట్లో ఉన్న ఎలక్ట్రోలైసిస్ని that spoils the hair follicles అనమాట, and burns, it spoils the roots completely and the skin also.
Hair roots, roots, roots and
ఇప్పుడు ఉన్న టెక్నాలజీ అంటే it's more radio frequency and radio waves. So radio వేవ్స్లో generate చేసే హీట్తో it doesn't spoil the ఆ స్కిన్ని స్పాయిల్ చేయకుండా జస్ట్ హెయిర్ ఫాలికల్స్ని మాత్రం టార్గెట్ చేసిన technology. This will get improved because of course big competitions are there and these research is continuously going on. Then this is a perfect example. అప్పుడు చూస్తే we will see electrolysis చేసిన తర్వాత all our aunt and everyone will have a burnt skin ఇక్కడ. And అప్పట్లో that was very cheap also. That was like everybody will go for that. Now the technology is much, much, much higher. The radio frequency and then different types of heat waves are there. So that is what happening with the technology.
That is 2.0.
So even <laughs> yeah, I read people and I read also.
Correct. ఆ ఇంట్రెస్ట్ కూడా ఉండాలి.
Yeah.
And you are a very asset for Colors అనమాట, 100%.
See, even chemical wise also, అప్పట్లో మనం చాలా క్రీమ్స్ అవి ఇవి ఇది when we put that as skin care, now what we say as hyaluronic acid, we apply. Now these people will inject on your skin, and then that's when what the molecule does is it absorbs the water molecules from the body. So eventually drinking water is also very important.
Very good, very nice one.
So this is
everybody for being here in this amazing afternoon. So 21 సంవత్సరాలు, మోర్ దెన్ 10 లక్షల మంది క్లయింట్లు, 2200 మంది ఎంప్లాయీస్, ఎన్నో ఆటుపోట్లు, And digitalization లేనప్పుడు, అంటే ఇప్పుడు ఇంటర్నెట్ రాకముందు ఇన్కమింగ్ కాల్ 3 రూపాయలు పే చేసేటప్పుడు కూడా ఇదే వైజాగ్లో సిటీ కేబుల్లో స్టార్ట్ చేసామండి క్యాంపెయిన్. అక్కడ స్టార్ట్ అయింది. ఈరోజు 4 స్టేట్లు, ఐదో స్టేట్ మహారాష్ట్రలో కూడా మన ఒక చిన్న క్లినిక్ ఒకటి స్టార్ట్ చేసాం. సో ఖచ్చితంగా ఇంకొక 3 సంవత్సరాల్లో ఒక తెలుగు క్లినిక్ వైజాగ్ నుంచి హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిన ఒక clinic pan India brand అయ్యి 100% మీ అందరిది మన కలర్స్ అని చెప్పించుకుంటుంది. There is no doubt about it. ఈ ప్రస్థానం ఇక్కడ దాకా రావడానికి కారణమైన శ్రీ విజయకృష్ణ గారు, ఆయన currently he's not available here, but otherwise he would love to address the press and media. And ఆయనంతటా ఆయనే తగ్గి, బేసిక్గా మనం ఎన్ని కబుర్లు చెప్పమని కూర్చొని మాట్లాడమంటే ఎన్నన్నా మాడతాం, కానీ ఆ టెక్నాలజీ, ఈ రీసెర్చ్, R&D అంతా ఆయన చూసుకుంటారు అనమాట. So we are very very proud to have such a kind of a great mentor and a founder for this organization, and especially team Colors Vizag. Thank you so much. మొత్తానికి 16 సంవత్సరాలుగా అప్గ్రేడ్ చేయండి, అప్గ్రేడ్ చేయండి అని మీరు కోవిడ్ తర్వాత నుంచి అడిగిన క్లినిక్ వచ్చింది. Congratulations for all of this.
Team 16 years అయిందండి వైజాగ్లో స్టార్ట్ చేసి. యాక్చువల్లీ కలర్స్ గ్రోత్ అనేది వైజాగ్ నుంచే స్టార్ట్ అయింది. దానికి ముందు మేము హైదరాబాద్లో ఉన్నాము. And first time we have come up in 2009 వైజాగ్లో స్టార్ట్ చేసాము. అండ్ లాట్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్, అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటి. ఎవ్రీ 2-3 ఇయర్స్కి టెక్నాలజీ మారుతూ ఉంది. ఎవ్రీ 2-3 ఇయర్స్కి new new machinery, medicines, everything is coming up, competition is growing. So ఇదన్నీ కూడా తట్టుకొని మాకు ఎప్పుడు మా వెనకాల నుంచొని మీరు చేయండి, మీ కొత్త టెక్నాలజీ నేను ఇస్తాను, మీ ధైర్యం నేను ఇస్తాను అనుకుంటా మా ఎండి విజయకృష్ణ గారు మా అందరినీ ముందుకు పంపించి 21 years of colour సక్సెస్కి ఆయనే కారణమయ్యారు. ఆయనకి పర్సనల్గా thanks చెప్పుకుంటున్నాను. And my corporate team Aditya, Satish Colors 2.0 లాంచ్కి చాలా కష్టపడ్డారు. అండ్ కార్పొరేట్ నుంచి వచ్చిన పున్నారెడ్డి గారు, సంతోష్ రెడ్డి, అండ్ ఇక్కడ cluster manager Venkatesh and his entire team, congratulations once again. Thank you very much Fifth Media and Jaideep garu for giving a wonderful launch Vizag and Vijayawada. Specially Fifth Media has become an in house partner for Colors. అంటే మాకు ఎలా అంటే ఈ ఫిఫ్త్ మీడియా అని పేరే కానీ జయదీప్ గారు and his team is not an outsider. We all are like a family. Thank you very much. And Srinivas garu, thank you very much. Ma'am, thank you very much for coming and supporting us.
Everything my directors have conveyed here. So happy to be here. On behalf of our managing director, Mr. Vijay Krishna, I would like to get a big applause for Mr. Vijay sir, the one and only person who has lost 50 kilos in Colors, tried all the initial technologies, updated technologies, everybody with him. He was 128 kilos when he started Colors with 11 employees. Right now he is 78 kilos with 2,500 employees, the one and only slimming concern which holds more than 2,500 employees. And right now, any company will not have such a media team.
Man behind the show, Dr. Vijay Krishna sir.
Like I was, he's so like supportive, and the way he's making things so grand, and make because of just Colors, we are like 2,500 plus family members are only dependent on this. And I'm so thankful to our Vijay Krishna sir. Thanks a lot, sir. Me absence చాలా మిస్ అవుతున్నాం. And thank you so much to our special guest Srinivas uncle. <laughs> I would like to call Srinivas uncle. <laughs> So thank you, sir, for joining with us. And so thanks to entire press and electronic media and my entire team Vizag and all the influencers. Thank you so much. And special thanks to the man, the dynamic and the young executive director Shivaji sir, and <laughs> special thanks to Samyukta ma'am.